యుఎస్ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళు ఒక షాకింగ్ వార్తను విడుదల చేశారు. మొన్న ఒక వీడియోలో మాట్లాడాము. దగ్గర దగ్గర 400 డ్రోన్లు, 40 మిసైళ్లు రష్యా వాళ్ళు యుక్రెయిన్పై వాడారు. ఒక ట్రైనింగ్ సెంటర్ అనండి, ఒక మిలిటరీ పోస్ట్ అనండి, గవర్నమెంట్ బిల్డింగ్ అనండి, వీటిని టార్గెట్ చేసి చాలా భీకరమైన దాడులు. సో ఇవాళ అమెరికా ఏం చెప్తుంది, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు, యుక్రెయిన్ చేసిన పిచ్చి పనికి రష్యా వాళ్ళు ఏ స్థాయిలో ప్రతీకారాన్ని తీర్చుకోబోతున్నారు అంటే, మొన్న మీరు చూసింది ఒక ట్రైలర్ మాత్రమే, అసలు సిసలైన సినిమా రాబోతుంది. ఈ దెబ్బను యుక్రెయిన్ తట్టుకోవడము చాలా చాలా కష్టము. అంటే ఇక్కడ ఈయన యుక్రెయిన్ యుక్రెయిన్ పదే పదే చెప్తున్నారు. అసలు విషయం యుక్రెయిన్ కాదండి, ఇక్కడ ఎంటైర్ NATO. అందుకే అమెరికా వాడు సింపుల్గా ఈ యుద్ధానికి నాకు సంబంధమే లేదు, మేము ఒక గోల్డెన్ డోమ్ని తయారు చేసుకోబోతున్నాం, ఒక రక్షణా కవచం అమెరికా సరిహద్దులు చుట్టూర్తా టోటల్గా మేము మా అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని, ఎలాగైతే ఇజ్రాయెల్ వాళ్ళు ఐరన్ డోమ్ అని అంటున్నారు, భారతీయులు ఇన్విజిబుల్ వాల్ అంటున్నారు, అలాగ మేము గోల్డెన్ డోమును తయారు చేయబోతున్నాం. అంటే ఈ యుద్ధాన్ని మొదలుపెట్టింది వీళ్ళే. ఈ వ్యాపారము, ఈ భూములు, అలాగే బ్లాక్ రాక్ ఎంత డబ్బు జెలెన్స్కైకి ఇచ్చింది, ఎంత భూములు వీళ్ళు కొనాలనుకున్నారు, ఈ లెక్కలంతా కూడా మిలిటరీ కాంప్లెక్స్ వాళ్ళు, అమెరికా ప్రభుత్వము కలిసిగట్టుగా NATO దేశాలకు చెప్పి, యూరోప్ యూనియన్కి చెప్పి ఇంత పెద్ద యుద్ధాన్ని వీళ్ళు చేయిస్తూ వచ్చారు. ఈరోజు ఇదే వీళ్ళ బాస్ అమెరికా ఏమంటున్నాడు, నాకు యుద్ధానికి ఎటువంటి సంబంధము లేదు, అనవసరంగా మీరు రష్యాతో యుద్ధము పెట్టుకున్నారు, రష్యా వాళ్ళు వస్తున్నారంటే సరెండర్ అవ్వాలి కానీ ఎవడైనా వెళ్ళి యుద్ధము చేస్తాడా? ఇది డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కైని చూసి అడిగిన ప్రశ్న. నీకు వాళ్ళ స్ట్రెంగ్త్ ఎంత, ఆ పవర్ ఎంత తెలియదా? ఇలా ఎవడైనా వెళ్ళి వాళ్ళతో వారని అంటారా? వాషింగ్టన్ పోస్టులో డర్టీ జాబ్, డర్టీ వర్క్ అంటే యుక్రెయిన్ రష్యాతో యుద్ధము చెయ్యడం, ఇలాగ డ్రోన్లు వాడడం డర్టీ వర్క్ అని చెప్పి వాళ్ళు రాస్తున్నారు. సో అసలు కారణం ఏంటి, ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అంటే, అమెరికాతో సహా ఇవాళ NATO దేశాలు చాలా పెద్ద డేంజర్లో పడ్డారంట. ఆల్రెడీ మాట్లాడారు, మే నెల జర్మన్ వాళ్ళు ఒక క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్, వీళ్ళు ఏమనుకున్నారు, రష్యా చాలా బలహీన పడిపోతుంది, ఆఖరికి వాళ్ళ బాంబర్స్ను కూడా మనము పూర్తిగా ధ్వంసము చేశాము, ఈ పరిస్థితుల్లో మనము రష్యా మీద దాడులు చేస్తే వాళ్ళు ఓడిపోతారు అంటే వరల్డ్ వార్ 1, వరల్డ్ వార్ 2లో ఎలాగైతే జర్మనీ ఓడిపోయిందో ఈసారి రష్యా ఓడిపోతుందని వీళ్ళ అంచనా. కానీ మీకు అక్కడ ఉన్నది ఎవరు? వ్లాదిమిర్ పుతిన్, ఒక మాస్టర్ మైండ్. ఇవాళ ఈయన ఏం చేశాడో చెప్పమంటారా అంటే ఆపరేషన్ సింధూర్ నుంచి ఒక చిన్నపాటి ఉదాహరణ తీసుకున్నాడు. మీకు ఎంత ష్రూడ్గా ఆలోచిస్తాడు అంటే చూడండి ఫ్రెండ్స్, 2014లో ఈ S400 అనబడే air defence system first time China వాళ్ళు కొన్నారు రష్యా వాళ్ళ వద్ద నుంచి. 6 బ్యాటరీస్ కొన్నారు, అంటే 6 సిస్టమ్స్. ఎందుకు కొన్నారు చైనా వాళ్ళు అంటే రివర్స్ ఇంజనీరింగ్ చేయడానికి. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న HQ-9, HQ-16, HQ-19 ఇవంతా ఏంటి? రష్యా వాళ్ళ S400 యొక్క రివర్స్ ఇంజనీరింగ్. సరే అయిపోయింది, వాడి పర్పస్ సర్వ్ అయ్యిందా అంటే మన బ్రహ్మోస్ యొక్క దాడులకు మీకు HQ-9 తుక్కు తుక్కు అయ్యింది. ఇక తర్వాత 2017లో టర్కీ వాడు కొన్నాడు. టర్కీ వాడు కొనిన తరువాత మీకు దాన్ని అలాగ జాగ్రత్త పరిచి ఉంచాడు. అంటే చైనా వాడు ఏ యుద్ధములో కూడా S400 వాడలేదు, టర్కీ వాళ్ళు కూడా S400 వాడలేదు. ఆఖరికి మనము కొన్నాం, మనము రష్యా వద్ద కొన్నాం, 5 బ్యాటరీస్ కొన్నాము. ఆల్రెడీ 3 బ్యాటరీస్ మన వద్ద ఉన్నాయి, ఇంకా 2 రావాలి. సో ఇంతలో ఆపరేషన్ సింధూర్ మనం కండక్ట్ చేశాము. 315 కిలోమీటర్ల దూరములో ఉండే ఒక పాకిస్తాన్ యొక్క నిఘా అంటే గూఢాచార యుద్ధ విమానం, మీకు airborne warning and control system విమానం, దీనిని డైరెక్ట్గా వెళ్ళి ఒక మిజైల్ S-400 missile వెళ్ళి దాడి చేసి ధ్వంసము చేసింది. సో ఇప్పుడు ఈ వార్త వరల్డ్ లెవెల్లో ఎంతలాగా స్ప్రెడ్ అయిందంటే మీకు 2022 నుంచి కూడా రష్యా వాళ్ళ S-400 ఎంతండి? నథింగ్. మన హిమార్స్, మన థాడ్ ముందు ఇది అసలు నిలబడదు. అమెరికా వాడు ఇది చెప్పి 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 తన మిత్రదేశాలు అని చెప్పి వీళ్ళందరికీ కూడా F-35 అమ్ముతాడు, అలాగే థాడ్ సిస్టమ్స్ అమ్ముతాడు, హిమార్స్, ఇవన్నీ మీకు వేల కోట్లలో మిలిటరీ కాంప్లెక్స్ పేరు మీద, లాక్హీడ్ మార్టిన్ పేరు మీద అమ్ముతూనే ఉంటాడు. ఈ డబ్బంతా కూడా ఫెడరల్ గవర్నమెంట్లో ఉండే ఈ అధికారులు పంచుకుంటారు. అలాగే ఇన్నిన్ని దేశాలకు వీడు అమ్మాడు కదా, కానీ F-35 అనబడే స్టెల్త్ విమానము కూడా S-400 ముందు నిలబడదు. ఈ నిజము ఇవాళ వాళ్ళు తెలుసుకున్నారు. అందుకే F-16ని తీసుకువెళ్ళి దాచిపెట్టారు. ఒకవేళ భారత్ S-400ని వాడితే F-16 విమానాలంతా కుప్ప కూలిపోతాయి. అప్పుడు F-35 అనబడే స్టెల్త్ విమానాలు, 5th generation విమానాలు ఇవి ఏమైపోతాయి? ఇంత గొప్పగా అమెరికా వాడు చెప్పాడు, S-400 ముందు నిలబడలేకపోయింది కదా, అందరూ బాధపడతారు కదా. మరి ఇలాంటి విషయములో దీనిని క్యూగా తీసుకున్న వ్లాదిమిర్ పుతిన్, ఓహో మీరందరూ NATO దేశాలు కలిసి నా మీద యుద్ధానికి వస్తారా? సో ఒకవేళ రండి, నేను ఏం చేస్తానో చూడండి అని చెప్పి, మీరు నమ్మరండి, రష్యా అనబడే దేశము వద్ద 55 S400 systems ఉన్నాయి. మీ దగ్గర 5 సిస్టమ్స్ ఉంటేనే చైనా పాకిస్తాన్ని చీల్చి చెండాడుతున్నారు. అలాంటిది ఏకంగా 55 S400 systems ఉంటే అసలు ఎవరైనా రష్యాతో యుద్ధము చెయ్యగలరా? ఇవాళ ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో అమెరికా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చెప్తుంది అంటే, రష్యా నలువైపులా ఈ S-400ను వాళ్ళు తీసుకువెళ్ళి డెప్లాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టార్గెట్ యుక్రెయిన్ అయితే, సెకండ్ టార్గెట్ గుర్తుపెట్టుకోండి, పోలాండ్ వాడు ఆల్రెడీ వాడి యుద్ధ విమానాలను సిద్ధము చేసుకొని ఎప్పుడు రష్యా తనపై దాడులు చేస్తుందా? మీరు వరల్డ్ వార్ 1 అనండి, వరల్డ్ వార్ 2 అనండి, ఇవన్నీ కూడా మోడల్స్ చూశారు అనుకోండి, ఇలాగే ఉంటాయి. ఒక బలహీనమైన దేశము మీద అతి శక్తివంతమైన దేశము దాడి చేస్తుంది. తరువాత ఈ బలహీనమైన దేశాన్ని కాపాడడానికి తక్కిన దేశాలు వస్తాయి. తరువాత మేజర్ పవర్స్ అంతా ఇరు వర్గాలుగా మారిపోయి చాలా పెద్ద యుద్ధములోకి వెళతారు. కాబట్టి ఈరోజు రష్యా ఏం చేస్తుంది? పోలాండ్ సరిహద్దుల్లో ఒక న్యూ ఫ్రంట్ని వీళ్ళు ఓపెన్ చేశారు. ఇక్కడ ఏంటి, S-400ను వీళ్ళు డిప్లాయ్ చేశారు. అలాగే బెలారస్ రష్యా యొక్క మిత్రదేశం, సో దానిలోకి 4 S-400s already వెళ్ళిపోయాయి. ఇట్లా రష్యా చుట్టూర్తా చూశారు అనుకోండి, ఒకవైపేమో ఫిన్లాండ్, ఇంకొక వైపేమో స్వీడన్, అటువైపేమో నార్వే. అంటే వీళ్ళందరూ కూడా NATO లో చేరాలి అని తపన పడిన దేశాలు. సో వీళ్ళందరి చేరువలో ఇవాళ రష్యా S-400ని చేర్చడం. ఏమండి, S-400 వస్తే ఇప్పుడు ఏంటి, మాకేంటి భయము అని ఇవాళ ఒక్కడు కూడా మాట్లాడడం లేదు. ఎందుకు? ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది, భారత్ ఎలా పాకిస్తాన్ని చీల్చి చెండాడింది, ఇక్కడ వాళ్ళ కంట్రోల్ రూమ్లో కూర్చొని ఏ స్థాయిలో ఈ దాడులు జరిగాయి అంటే 7 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఒక్క పాకిస్తాన్కి మాత్రమే నష్టము. అమెరికా లాంటి దేశము కూడా బాబోయ్ ఇది చాలా డేంజర్గా ఉందని చెప్పి వాళ్ళు భయపడిన పరిస్థితి. ఇలాంటప్పుడు NATO దేశాలు కలిసికట్టుగా రష్యా మీద యుద్ధము చేస్తే ఒకవేళ అంటే రష్యా వద్ద ఎన్నో మిజైళ్ళు అండి, మార్నింగ్ కూడా మాట్లాడాము R-37, so అలాంటి హైపర్సానిక్ మిజైల్స్ ఎన్నో ఉన్నాయి, మీకు టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో 55 S-400 missile సిస్టమ్స్ని రష్యా వాళ్ళు NATO దేశాలపై ప్రయోగించబోతున్నారు అని చెప్పి అమెరికా వాడు స్వయంగా చెప్తే, డొనాల్డ్ ట్రంప్ గారు మాకు దీనికి సంబంధమే లేదు, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి, మేము దూరంగా ఎక్కడ నుంచో వేడుక చూస్తున్నామని చెప్పి క్లియర్గా వాళ్ళు కూడా చెప్తే, మరి ఈ వార్తలు మీరు విన్నారా? వింటే మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.